అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పాలన చూసినా, కూటమి ప్రభుత్వం పడుతున్న కష్టం చూసినా కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా జాలి అనిపిస్తుంది. కారణాలు ఏంటి అంటే, మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఆయన పడుతున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో, 30 సంవత్సరాలు నాకు రాజకీయ అనుభవం ఉంది అని చెప్పుకునే నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాలనలో ఫెయిల్ అవుతున్నారు. అలాగే ఈ పొత్తులు పెట్టుకొని ఏదైతే కూటమి అనేసి ఇప్పుడు గెలిచారో, గెలిచిన తరువాతన తన కొడుకుని డిప్యూటీ సీఎం చేసుకోవడానికి ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అనే విధంగా ఇంకా ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు కూడా ఎక్కువైపోయినాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద, అలాగే ఆ కార్యకర్తల మీద ఏ విధంగా విరుచుకుపడ్డారో మీరందరూ చూసే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముందు పెట్టుకొని అదే జనసేన పార్టీ ఇప్పుడు టీడీపీని బ్లాక్మెయిల్ చేస్తుంది అని అంటే ఒకసారి ఆలోచించాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొత్త చట్టాలు అమలు కాబడుతున్నాయి, మీకు తెలిసే ఉంటుంది. 25 సీట్లు వస్తే చాలు మాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, లేకపోతే మీతో మేము తెగదంపులు చేసుకుంటాం, మాకేంటి బీజేపీ మాకు అండగా ఉంది, ఎటొచ్చి టీడీపీకే డ్యామేజు, మేమనేది టీడీపీతో లేకపోతే టీడీపీ గెలవడం కష్టము, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఇక టీడీపీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలి, మాకు బీజేపీ అండదండలు ఉన్నాయి కాబట్టి మాకు ఎటువంటి డోకా లేదు అని చెప్పి జనసేనకు సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పబ్లిక్ స్టేట్మెంట్లే ఇస్తున్నారు. మాకేంటి భయము, మేము తెగించే ఉన్నాము, అది తెగదంపులు చేసుకోవడానికైనా దేనికైనా మేము తెగించే ఉన్నాము, మాకు బీజేపీ అండదండలు ఉన్నాయి అని చెప్పి టీడీపీని బ్లాక్మెయిల్ చేస్తుంది జనసేన. ఇటు టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చూసుకుంటే కనుక 30 ఏండ్ల రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ కూడా కొడుకును కనీసము డిప్యూటీ సీఎం చేసుకోలేక తర్జనలు భర్జనలు పడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం యొక్క అష్టకష్టాలు ఇక ప్రజలు గమనించుకోగలగాలి. పదవుల కోసం పోటీ పడి ఇంకా పొత్తులు విరమించుకుంటాము అనే స్థాయికి వచ్చేసారంటే ఇటువంటి నాయకులు ప్రజాపాలనను అందిస్తారు అని చెప్పి ప్రజలు నమ్మాలా? 25 సీట్లు గెలిచిన జనసేన ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఆశిస్తుంది అని అంటే ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా కొత్త చట్టాలు అమలు కాబడుతున్నాయేమో అనిపిస్తుంది. ఆశకైనా అద్దుండాలి కదా. దాదాపుగా 136 సీట్లు వచ్చినా మరి టీడీపీ పరిస్థితి ఏంటి?
అందులో బీజేపీ కూడా ఉంది కదా, ఇంకా ఆ బీజేపీ సపోర్ట్ కూడా జనసేన తీసుకుంటాను అని చెప్తున్నారు. మరి బీజేపీ జనసేనకు సపోర్ట్ చేస్తుందా అంటే ఇక వేచి చూడాలి. పాపము ఈ విధమైన తర్జన భర్జనలు ఇక కూటమి ప్రభుత్వం పడుతుంటే ప్రజలనేం పట్టించుకుంటారు, ప్రజల సమస్యలు ఏం తీరుస్తారు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ఏ విధంగా నడిపిస్తారో మరి అర్థం కాని పరిస్థితి. మరో విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి మూడు పార్టీలు బరిలోకి దిగాయి, సరే గెలిచారు. ఇటు బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పాటు కాకపోతే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు గారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచేటోళ్ళు గారు, ఈ పొత్తులు లేకపోతే. ఈ స్పష్టత వాళ్లకు ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు ఇటువంటి వాదనలు తెర మీదకి తీసుకొని వస్తున్నారో ఇంకా అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారే మా బలం అని చెప్పి జనసేన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కోసం ప్రయత్నిస్తుంది అంటే ఏమనాలి? ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారే పనికొచ్చారు. మేము పక్కకి వెళ్తే టీడీపీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి వచ్చారంటే ఖచ్చితంగా టీడీపీ పరిస్థితి అయోమయమే. కాబట్టి భయపడాల్సింది టీడీపీ, మేం కాదు. మాకు అండగా బీజేపీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఏమీ చేయలేరు. కాబట్టి మేము పొత్తు కొనసాగించాలి అని అంటే మేము పొత్తు కొనసాగించాలి అని అంటే జనసేన అధినాయకుడికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి ఈ డిమాండ్ తీసుకురావడం అనేది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. ఆర్గనైజ్డ్గా జనసేన ఎక్స్లో మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి ట్వీట్లు పడుతున్నాయి అనేసి అంటే ఒకసారి పాపం టీడీపీ పరిస్థితి చూస్తే జాలేస్తుంది. ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఈ విధంగా అధికమైపోయాయా ఆంధ్ర రాష్ట్రంలో అనేసి అనిపిస్తుంది. ఖచ్చితంగా అది ఏ మతానికి సంబంధించినా ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా 25 సీట్లు వచ్చినంత మాత్రాన ముఖ్యమంత్రి అయిపోతారంటే ఎలాగూ? ఎంతో కష్టపడాలి, ఎంతో అనుభవం ఉండాలి, ప్రజలతో మమేకమవ్వాలి, ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, ఇవన్నీ చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ దాటుకొని వస్తేనే, ప్రజలు నమ్మితేనే ఆ వ్యక్తిని ముఖ్యమంత్రిగా ప్రకటిస్తారు ప్రజలు. అలా కాకుండా అడ్డదారినో దొడ్డిదారినో గెలిసేసేసి మాకు ముఖ్యమంత్రి పదవి మాకు 25 సీట్లు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా మాకు ముఖ్యమంత్రి పదవి కావాలి అని అంటే మరి ఏ విధంగా పాసిబులో ఇంకా అర్థం కావట్లా. జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు మాత్రము చాలా క్లారిటీ ఉంది. వాళ్ళ నాయకుడు దాదాపుగా చాలా పుస్తకాలు చదివాడు కాబట్టి అందులో జ్ఞానాన్ని పరిజ్ఞానాన్ని అణువణువున వాళ్ళ నాయకుడు నింపుకున్నాడు కాబట్టి ఆ యొక్క జ్ఞానాన్ని ఆ యొక్క పరిజ్ఞానాన్ని పాపము జనసేన కార్యకర్తలకు పంచారు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే వాళ్ళు అడగడంలో తప్పు లేదు. సమయం చూసి టీడీపీని దెబ్బ కొట్టడానికి సంసిద్ధమవుతుంది జనసేన పార్టీ. రీసెంట్లీ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పుతుంది అంటే ఈ ఈవ్ టీజింగ్లు అని చెప్పేసేసి, యువత బైక్ రైడింగ్స్ చేస్తున్నారు అని చెప్పేసేసి ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఇవే కనబడుతున్నాయా పవన్ కళ్యాణ్ గారికి అని అంటే, మరి ఏమో ఈ రాజకీయ హత్యలు ఒక పక్క జరుగుతున్నాయి, అలాగనే నియోజకవర్గాల వారీగా భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది, మద్యం షాపులు ఏ విధంగా అధికమైపోయాయి, తద్వారా చిన్నపిల్లలు కావచ్చు, స్త్రీలు కావచ్చు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, అలాగనే ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు, వీటి మీద కూడా మాట్లాడుంటే చాలా బాగుండేది. మేము కూడా కొన్ని రోజుల నుంచి వీడియోస్లో చెప్తున్నది అదే, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పేసింది, చాలా అరాచకాలు జరుగుతున్నాయి, వీటిని నియంత్రించండి, ప్రజలకు అండగా ఉండండి, ప్రజల సమస్యలను తీర్చండి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళండి అని చెప్పి ఎన్ని వీడియోస్ చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క జాంబీస్ కావచ్చు, ఈ పిల్ల సైనిక్స్ కావచ్చు, ఇష్టం వచ్చినట్లు వీడియోస్ కిందకు వచ్చి ఇంకా అసభ్యకరమైన మాటలతో కామెంట్ చేస్తూ ఉంటే ఏమనాలి? సాక్షాత్తు మీ పవన్ కళ్యాణే వాపోతున్నారు కదా. నిన్న పిఠాపురము సభ నుంచి ఆయన ఏ స్పీచ్ ఇచ్చారో మేము అవే చెప్తున్నాం మా వీడియోస్ ద్వారా. కూటమి ప్రభుత్వము పాలన అనేది ఫెయిల్ అయ్యింది, ఇటువంటి విషయాలనే కదా బేస్ చేసుకొని మేము మాట్లాడుతున్నది. ఈ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన రెండు కామెడీ ఛానల్స్ ఉంటాయి. ఈ కామెడీ ఛానల్ నానా యాగి చేస్తున్నాయి. తాడేపల్లిలోని జనసేన ఆఫీస్ మీదన డ్రోన్ కెమెరా ఎగిరింది, జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడికి ప్రాణహాని ఉంది, ఈ డ్రోన్ కెమెరా మీద కేంద్ర హోంశాఖ ఆరాధిస్తుంది, పవన్ కళ్యాణ్ గారి హై సెక్యూరిటీ కోసము మరి కేంద్ర ప్రభుత్వము ఫైల్ గదుపుతుంది అని చెప్పి ఎంత కామెడీ చేస్తున్నారు అని అంటే, ఈ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన రెండు కామెడీ ఛానల్స్ వాళ్ళ ఆరాటము వాళ్ళ ఆతృత చూస్తుంటే ఇంకా ఇంటర్నేషనల్ నుంచి కూడా హై సెక్యూరిటీ తెప్పించుకునే విధంగా మాట్లాడుతున్నారు. తీరా మర పోలీసు వాళ్ళు ఆరాధిస్తే ఆ డ్రోన్ కెమెరాలు వచ్చేసి ఏపీ ఫైబర్ నెట్వి, ప్రభుత్వమే స్వయాన ఆ డ్రోన్ కెమెరాలు ఎగరేసింది. మొన్ననే చూశారు, డ్రోన్ కెమెరాలకు సంబంధించి ఒక ఫెస్టివల్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఎందుకు ఎగరేశారు ఆ డ్రోన్ కెమెరాలు అని అంటే, ఈ రహదారుల పర్యవేక్షణ కోసము, అలాగనే ట్రాఫిక్ ఏ విధంగా ఉంది అని చెప్పేసేసి ఏపీ ఫైబర్ నెట్ ఆ డ్రోన్ కెమెరా ఎగరేస్తే అది ఒక జనసేన పార్టీ ఆఫీస్ మీదనే కాదు, టీడీపీ ఆఫీస్ మీద కూడా ఎగిరింది ఆ డ్రోన్ కెమెరా. దాన్ని పలువులు చిలువలుగా చేసేసి దాని మీద డిబేట్లు కొనసాగించేసి పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆ రెండు కామెడీ ఛానళ్ళు ఏమి కామెడీ చేస్తున్నారంటే నిజంగా పలుచన పడుతున్నారు ప్రజల్లో, ఇంకేం లేదు. అదో ఆ హైదరాబాద్కు సంబంధించి ఇద్దరు తాగుబోతులు తాగి పవన్ కళ్యాణ్ గారి ఇంటి ముందర వీరంగం చేశారని గతంలో బీహార్ నుంచి రౌడీలు వచ్చారు నన్ను ఏదో చేయడానికి అని చెప్పి ఏదైతే ఒక 2-3 రోజులు ఈ పచ్చ ఛానళ్లకు డిబేట్లుగా ఒక కంటెంట్ ఇచ్చారో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఛానల్స్ ఉన్నాయి కదా, రెండు కామెడీ ఛానల్, ఆ ఛానల్కి మన పవన్ కళ్యాణ్ గారు పాపము కంటెంట్ అందజేశారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి పదవి కోసము ఇవి ఇటువంటి విషయాలన్నీ కూడా ఆర్గనైజ్డ్గా జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్ళి ఇక టీడీపీ మీద ఒత్తిడి చేస్తుంది అనేది ఇంకా జగమెరిగిన సత్యమే కదా. ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు రాష్ట్రంలో కొనసాగుతున్నాయి అని అంటే మరి ప్రజలే నిర్ణయించాలి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి. Thanks a lot.